ఏసీబీ ఆఫీస్ నుంచి కేటీఆర్ వెళ్లిపోయారు. అరగంట పాటు ఏసీబీ ఆఫీసు దగ్గర లాయర్లతో పాటు ఎదురు చూసిన కేటీఆర్ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. లాయర్లను అనుమతించకపోవడంతో ఆఫీసు లోపలకు వెళ్లేందుకు కేటీఆర్ నిరాకరించారు. అరగంటకు పైగా ఆఫీసు బయటే ఉండిపోయారు కేటీఆర్. దర్యాప్తు అధికారుల నుంచి సానుకూల స్పందన లేకపోవడంతో వచ్చిన కారులోనే తిరిగి వెళ్లిపోయారు కేటీఆర్. పోలీసులపై తనకు నమ్మకం లేదని, ప్రభుత్వం కుట్ర చేస్తుందని కేటీఆర్ ఆరోపించారు. తన స్టేట్మెంట్ను రాతపూర్వకంగా ఏఎస్పీకి ఇచ్చినట్లు కేటీఆర్ తెలిపారు. లాయర్లు ఉంటేనే తన హక్కులకు రక్షణ ఉంటుందన్నారు కేటీఆర్. రాజమౌళి కంటే పోలీసులు మంచి కథలు రాస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. నేరుగా తెలంగాణ భవన్ కు చేరుకున్నారు కేటీఆర్. ప్రస్తుతం కేటీఆర్ తెలంగాణ భవన్ కు చేరుకున్నారు. అక్కడి నుండి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ప్రస్తుతం అయితే మాజీ మంత్రి కేటీఆర్ తెలంగాణ భవన్కి చేరుకోవడం జరిగింది. ఉదయము 10, 10:30 ప్రాంతంలో అయితే కేటీఆర్ తన నివాసం నుంచి అయితే ఏసీబీ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. అయితే కేటీఆర్తో పాటు తన లీగల్ అడ్వైజర్ కూడా, తన లాయర్ కూడా తనతో పాటు వెళ్ళడం జరిగింది. పూర్తిగా అక్కడికి వెళ్ళడంతో అక్కడ పోలీసులు కూడా పూర్తిగా ఇటు ఏసీబీ అధికారులు అయితే ఆ లాయర్తో పాటు కేటీఆర్ని అనుమతి నిరాకరించడంతో ఇటు పోలీసులకు కేటీఆర్కి మధ్య వాగ్వివాదం కూడా చోటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే లాయర్తో పాటు మీరు రావద్దు, సింగిల్గానే మీరు ఏసీబీ కార్యాలయానికి రావాలి, మేము అడిగే ప్రశ్నలు కూడా సమాధానాలు ఇవ్వాలని తీరుగా అయితే ఏసీబీ అధికారులు అయితే మాట్లాడడం జరిగింది. కానీ దీనికి నిలువెత్తుగా ఇటు కేటీఆర్ మాత్రము నేను లాయర్ ఉంటేనే నేను లోపలికి అడుగు పెడతాను, లేకపోతే రాను అని చెప్పేసి కూడా తను ఖరాఖండిగా కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి ఇటు పోలీసులు కూడా దానికి నిరాకరించడంతో వెంటనే కూడా ఇటు దాదాపుగా హాఫ్ అన్ అవర్ నుంచి 40 నిమిషాల దాకా వాగ్వివాదం చోటు చేసుకున్న తర్వాత ఇమ్మీడియట్ గా కేటీఆర్ మాత్రం తన అడ్వకేట్తో కలిసి ఇక్కడికి కేటీఆర్ తన తెలంగాణ భవన్కి అయితే రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలంగాణ భవన్కి ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలు, ఇతర నాయకులు అయితే ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి. మాజీ మంత్రులు కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. అలాగే మాజీ మంత్రి హరీష్ రావు, అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇతరత్ర మంత్రి నాయకులు అందరూ కూడా ఇక్కడికి తెలంగాణ భవన్కి చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఒక ఉద్రిక్తత వాతావరణం కూడా చోటు చేసుకుంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఇప్పటికే చూసుకోవచ్చు ఫార్ములా ఈ కార్ రేసుల్లో సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్ కావచ్చు, నిధుల గురించి కావచ్చు, అవకతవకలు ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వం ముందు జోడించాలని చెప్పేసి, ప్రభుత్వం ముందు ఉంచాలని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం కొన్ని నివేదికలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో కేటీఆర్ ఈ రోజు విచారణకు హాజరవ్వాలి, ఏసీబీ అధికారులు అడిగేటువంటి ప్రశ్నలు కూడా ఆన్సర్లు ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే కేటీఆర్ కి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు కేటీఆర్ అయితే ఏసీబీ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. అక్కడ కొంత ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకోవడంతో వెను వెంటనే ఇక్కడ తెలంగాణ భవన్కి అయితే చేరుకోవడం జరిగింది. సో ఇప్పటికే చూసుకోవచ్చు, ఇప్పటికే తన నివాసం నుంచి కూడా ఇక్కడికి వస్తున్నటువంటి తరుణంలో కూడా భారీగా పోలీసు బందోబస్తు నడుమ అయితే అన్ని కూడా ఏర్పాట్లు చేశారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కేటీఆర్ ఏసీబీ అధికారులకు సహకరించాలనే నేపథ్యంలో అయితే ఉంది. అయితే ఇప్పటికే చూసుకోవచ్చు, ఫార్ములా ఈ కార్ రేసులో జరిగినటువంటి ఏవైతే అవకతవకలు ఉన్నాయో ప్రతిదీ కూడా వివరించాలి అని చెప్పేసి ఇప్పటికే అధికారులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే ఇటు కేటీఆర్ వర్షన్ అయితే హైకోర్టులో ఏసీబీ వాళ్ళు కూడా గంటలు గంటలు కూడా ఇటు వాదించడం, అలాగే చూసుకోవచ్చు కేటీఆర్ ఇటు పోలీసులు కూడా చెప్పడం జరిగింది, నేను కావాలనే నేను ఇక్కడికి విచారణకు కావాలనే వచ్చాను, ఇలా ఆల్రెడీ కోర్టులో ఉంది, కోర్టులో ఉన్నా కూడా నేను ఇక్కడికి రావడం జరిగింది, నేను అధికారులకు ఇస్తున్నటువంటి రెస్పెక్ట్ ఇక్కడికి వచ్చానని కూడా తను చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే చూసుకోవచ్చు, తను ఇప్పటికే ఇప్పుడు ఇటు ప్రభుత్వం కూడా ప్రస్తుతం అయితే రైతు భరోసా ఎగ్గొట్టడానికే దాని నుంచి దారి మళ్లించేందుకే ఈ నాటకాలని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్తున్నటువంటి వర్షను. అలాగే ఇటు తను ఇంకో వర్షన్ కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే ఇవాళ ఏసీబీ కార్యాలయానికి రమ్మన్నారు, వచ్చాను, సమాచార నిమిత్తం అయితే ఇటు ప్రభుత్వం వద్దే ఉంది, గతంలో కూడా ఒక మంత్రిగా ప్రభుత్వంలో నేను నిర్ణయం తీసుకున్నటువంటి ఈ ఫార్ములా ఏరియాస్కి సంబంధించినటువంటి ప్రతి నిర్ణయం కూడా తీసుకునే అధికారం అయితే నాకు ఉంటుంది, అదే అధికారంతో నేను ఫార్ములా ఈ కార్ రేస్ అనేది అప్పుడు నిర్వహించడం జరిగింది, దాంట్లో నిధులు అనేది కేటాయించడం జరిగింది. రెండు విడతల వారిగా కూడా ఇప్పటికే 50 నుంచి 60 కోట్ల మధ్యలో కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే కొంత మేర కూడా ఇంకా 50 కోట్ల దాకా ఇప్పటికే ప్రభుత్వం నుంచి వెళ్లాల్సి ఉంది. అయితే అవి కట్టనందుకే ఫార్ములా ఈ కార్ రేస్ అనేది ఈసారి జరగలేదు. ప్రభుత్వం నుంచి అంటే ప్రభుత్వం నుంచి నేను అప్పుడు మున్సిపల్ శాఖ అధికారిగా పనిచేస్తున్నాను కాబట్టి ఎలాంటి అధికారమైనా సరే తీసుకునే హక్కు అనేది నాకు ఉంటుంది కాబట్టి ఆ హక్కుతోనే నేను అప్పుడు ఫార్ములా ఈ కార్ రేసు జరగడానికి ముందడుగు వేశానని చెప్పేసి కూడా తన వర్షన్ చెప్పడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఇటు తన వద్ద ఉన్నటువంటి ఏదైతే ఫార్ములా ఈ కార్ రేసు ఉన్న సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఉంది అని చెప్పేసి తను ఆల్రెడీ కోర్టులో సబ్మిట్ చేశాను, రాతపూర్వకంగా అన్ని సబ్మిట్ చేశాను, అది ఆల్రెడీ కోర్టులో తీర్పు ఉంది, అయినా కూడా కోర్టు తీర్పు రాకముందే నన్ను విచారణకు పిలిచారు, అయినా కూడా నేను రెస్పెక్ట్తో అధికారుల మీద రెస్పెక్ట్తో కూడా నేను విచారణకి ఈరోజు హాజరయ్యాను, కానీ హాజరైనా కూడా నన్ను నా అడ్వకేట్ని మాత్రం లోపలికి రానివ్వలేదని చెప్పేసి ఇటు కేటీఆర్ మాత్రం తన వర్షన్ అయితే చెప్పుకోవడంతో ఇటు వెను వెంటనే ఇద్దరిని అలో చేయకపోవడంతో ఇక్కడికి రావడం జరిగింది. అయితే సో మొత్తం మీద అయితే తన లాయర్ని నాతో రావద్దని చెప్తున్నారు, ఇటు చెప్తున్న రాజమౌళి కంటే కూడా మంచి కథలు రాస్తున్నారని చెప్పేసి కూడా తన వర్షన్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే టాలీవుడ్ దర్శకుల కంటే కొత్త కొత్త కథలు రాస్తున్నారు, న్యాయవాదిని తీసుకెళ్లడం రాజ్యాంగ పరంగా కూడా నాకు ఉన్న అటువంటి హక్కు అని చెప్పేసి కూడా కేటీఆర్ వర్షన్ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇటు కేటీఆర్ కూడా చెప్పుకోవచ్చు, మర్యాదగా విచారణకు సహకరిస్తున్న ఇంతమంది పోలీసులు ఎందుకు న్యాయవాదిని అనుమతించబోమని చెప్పేసి కూడా ఏసీబీ వాళ్ళు చెప్పాలి, కానీ పోలీసులు ఎందుకు చెప్తున్నారు, హైకోర్టులో ఏసీబీ వాళ్ళు గంటలుగా వాదనలు వినిపించారు, ఇవాళ కొత్తగా శోధించి సాధించింది ఏంది లేదు అని చెప్పేసి కూడా కేటీఆర్ వర్షన్ చెప్తున్నారు. అయితే మొత్తం మీద కొన్ని కొన్ని పథకాలు మళ్లించడానికే ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నటువంటి ఏదైతే పథకాలు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అన్ని ఎగ్గొట్టే పనులు చేస్తున్నాయి. అందులో భాగంగా ప్రస్తుతం వాటిని మళ్లించడానికే నన్ను ఈ కేసులో ఇరికించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా కేటీఆర్ వర్షన్ చెప్తున్నారు. సో ఇక్కడ ఒక్కొక్కరిగా చూసుకోవచ్చు, తెలంగాణ భవన్కి నాయకులు అయితే వచ్చి చేరుకుంటున్నారు. సో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఉదయం నుంచి కూడా చూసుకోవచ్చు, ఇటు విచారణకు కేటీఆర్ హాజరు కావాలని చెప్పడంతో అందరు కూడా హాజరు అవ్వాలని చెప్పేసి చాలా మంది కూడా నాయకులు ఇక్కడికి వస్తున్నారు. సో చాలా వరకు కూడా కొంతమంది నాయకులు కూడా ఇక్కడ తెలంగాణ భవన్కి అయితే వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి. సార్ చెప్పండి, కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనము. సార్ చెప్పండి, ఈ రోజైతే విచారణకు హాజరు కాలేదు కేటీఆర్, హాజరవుదామని వెళ్ళారు. కొన్ని ఘటనల వల్ల తన లాయర్ని అయితే తీసుకురావద్దని చెప్పేసి ఏసీబీ అధికారులు చెప్పడం జరిగింది. సో దీనికి మీరు వర్షన్ ఏమంటారు? అసలు కేటీఆర్ వర్షన్ ఏంటి?
ఏసీబీ అధికారులు నోటీస్ ఇచ్చి 6వ తారీఖు హాజరుగామని పిలిచినారు. చట్ట పోలీస్ వ్యవస్థని, న్యాయ వ్యవస్థని గౌరవిస్తూ కేసీఆర్ గారు ఆ యొక్క ఏసీబీ కోర్టుకు హాజరు కావటానికి వెళ్ళిండు. కానీ రాజ్యాంగంలో ఒక లాయర్ని నియమించుకునే అధికారం ప్రతి పౌరుడికి ఉంది. కానీ లాయర్ని కూడా అనుమతించకుండా పెద్ద ఎత్తున అవమానపరిచినందుకు ఇవాళ మనమందరం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఒక హోంమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఇవాళ కేసీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని, కేటీఆర్ గారిని వ్యక్తిగత కక్ష సాధింపు చర్యలో భాగంగా ఆయన అరెస్ట్ చేసి బీఆర్ఎస్ పార్టీని నిర్వీర్యం చేయాలనే ఒక దుర్బుద్ధితోని చేస్తున్న కుట్రలో భాగమే తప్ప కేటీఆర్ దగ్గర ఒక్క నయ పైసా తప్పు కూడా లేదు. అందరికంటే ముందే కేటీఆర్ గారు చెప్పారు, నేనే స్వయంగా శాంక్షన్ చేశాను, ఆ డబ్బులు ఆ సంస్థకు మేము అప్పచెప్పాము, మీరు విచారణ చేసి మళ్ళీ వెనక్కి తీసుకోండి అని చెప్పారు. అందులో ఒక్క పైసా కూడా అవినీతి జరగలేదు. అలాంటి పరిస్థితిలో అవినీతి నిరోధక శాఖ కేటీఆర్ గారిని కుట్రపూరితంగా ఇవాళ పిలవడం జరిగింది. అయినా భయపడకుండా వెళ్ళాం. చట్టం ముందు అందరం సమానమే కాబట్టి గౌరవించిపోయినా కూడా లాయర్ని అనుమతించకపోవడం అనేది ఎంత దుర్మార్గమో ఇవాళ మనం చూస్తూ ఉన్నాం.
సో ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే తను ఇచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని రాతపూర్వకంగా ప్రతిదీ కూడా సబ్మిట్ చేయాలని చెప్పేసి కూడా ఏసీబీ అధికారులు చెప్తున్నారు. అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి నోటీసులో కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, అంటే మీరు మాత్రమే రావాలి, ఎవరిని కూడా తీసుకురావద్దని చెప్పేసి. కానీ కేటీఆర్ మాత్రం తన అడ్వకేట్ మాత్రం తీసుకెళ్లడం జరిగింది. దీనికి మీరేమంటారు?
ఎక్కడైనా ఒక వకీలును నియమించుకునే అధికారం రాజ్యాంగంలో ఉన్నది. వకీలుని నియమించుకోకుండా ఏ కేసు కూడా వాదన జరగదు. అయినా ఆయన స్వయంగా హాజరై ఆయన యొక్క వాదన చెప్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ లాయర్ అనేది అవసరం. కానీ వాళ్ళ లాయర్ని అనుమతించకపోవడం అనేది దుర్మార్గమైన చర్య అనేది ఇక్కడ మేము తీవ్రంగా భారత రాష్ట్ర సమితి తరఫున ఖండిస్తూ ఉన్నాం.
సో నెక్స్ట్ ఏం జరుగుతుందంటారు
ఏం కాదు, ఇప్పుడు ఈడీలు కానీ ఏసీబీలు కానీ ఇలా అవి స్వతంత్ర సంస్థలుగా కాకుండా ఒక జేబు సంస్థలుగా మారిపోయినాయి. అందుకనే వాటిని ఎదుర్కోవటానికి మా పార్టీ సిద్ధంగా ఉన్నది.
సార్, మీరేమంటారు?
సార్ మీరేమంటారు? సో మొత్తం మీద అయితే ఈరోజు గందరగోళంగా ఉంది, అందరు కూడా ఒక్కొక్కరుగా తెలంగాణ భవన్కి చేరుకుంటున్నారు. మీ వర్షన్ ఏంటి?
ముఖ్యంగా ఇప్పుడు క్యాబినెట్ అనుమతి లేదు, కేటీఆర్ గారు అనుమతి ఇచ్చిర్రు, దాంతో అవినీతి జరిగిందని ఏదో ప్రభుత్వం ఏదైతే చెప్తున్నదో, ప్రభుత్వం క్లియర్గా చెప్తున్న దాంట్లో ఎక్కడ కూడా అవినీతి జరగలేదు. ఒకటి ఏదైతే ఉందో ప్రభుత్వం కేటీఆర్ గారు అడగాల్సిన అవసరమే ఉంది, మీరు విచారణకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అధికారులందరూ కూడా ఇక్కడనే ఉన్నారు, మీ ప్రభుత్వం మీ దగ్గరనే ఉంది. ఆ విచారణకు సంబంధించిన ప్రతి కాగితం ఉందో, ఏ రకమైన ట్రాన్సాక్షన్ జరిగిందో ప్రభుత్వం దగ్గర ఉన్నది కదా, మీరు దాన్ని విచారణ చేయాల్సి కావాలని కేటీఆర్ గారిని కుట్రపూరితంగా ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. కానీ ఇటువంటి ఇబ్బందులకు కేటీఆర్ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడరు, ఏ రకంగా ఇబ్బంది ఉండదని చెప్పేసి చెప్తున్నాము. దీనికి మాత్రం ఎవరు కూడా భయపడరు అని చెప్పేసి తెలియజేస్తున్నాము.
సో మొత్తం మీద అయితే కేటీఆర్ ఎలాంటి తప్పు చేయలేదు. తను ఒక మంత్రిగా ఉన్నప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు. తను న్యాయబద్ధంగానే తను ముందుకెళ్ళాడు. కేటీఆర్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా అస్తవ్యస్తం చేయడానికే ప్రభుత్వం కుట్రలు చేస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్తున్నారు. అదేవిధంగా తెలంగాణ భవన్కి ఒక్కొక్కరుగా నాయకులు అయితే వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి. ఫార్ములా ఈ కార్ రేసు మొత్తం మీద ఒక హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కేటీఆర్ విచారణ కూడా హాజరు అయ్యే విధంగా అయితే ఈరోజు మార్నింగ్ వెళ్ళడం జరిగింది. కానీ అడ్వకేట్ని తీసుకెళ్లడంతో ఇటు న్యాయవాదితో కాకుండా మీరు సింగిల్ గానే వచ్చి మేము అడిగేటువంటి ప్రశ్నలకు ఆన్సర్లు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇటు ఏసీబీ అధికారులు చెప్పడం జరిగింది. సో మొత్తం మీద అయితే అసలు కేటీఆర్ ఏం చెప్పబోతున్నారు? ఇటు ప్రజెంట్ అయితే తెలంగాణ భవన్లో కేటీఆర్ ఉన్నారు. అసలు కేటీఆర్ వర్షన్ ఏంటి, అసలు కేటీఆర్ నెక్స్ట్ ఏం చెప్పబోతున్నారు, అసలు ఫార్ములా ఈ కార్ రేస్ కేసు సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది. దానికి సంబంధించినటువంటి తీర్పు అయితే ఇప్పటివరకు రాలేదు. మరి ప్రజెంట్ అయితే నాయకులైతే ఒకవైపు బీఆర్ఎస్ పార్టీని అస్తవ్యస్తం చేయడానికే ప్రభుత్వం ప్రస్తుతం అయితే ఇలాంటి ఆరోపణలు ప్రతి ఆరోపణలు చేస్తుందని చెప్పేసి కూడా నాయకులు చెప్తున్నారు. మరి దీనికి ఆన్సర్ ఏంటి అని చెప్పేసి మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. మరి కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పబోతున్నారనే ఉత్కంఠ అయితే అందరిలో నెలకొందని చెప్పుకోవచ్చు.
విచారణకు హాజరు కావాలన్న మీ లేఖలో పూర్తి వివరాలు లేవని ఏసీబీ అధికారులకు కేటీఆర్ లేఖ రాశారు. ఏసీబీ డీఎస్పీ మాజిద్ ఖాన్ కు లేఖ పంపారు. ఏ సమాచారం అడుగుతున్నారో, ఏ డాక్యుమెంట్ కావాలో చెప్పలేదన్నారు. సముచిత గడువు ఇవ్వకుండా కేసుకు సంబంధించిన పత్రాలు కావాలన్నారని తెలిపారు. చట్టానికి లోబడి మీ దర్యాప్తునకు సహకరిస్తానని కేటీఆర్ తెలిపారు. హైకోర్టులో తీర్పు రిజర్వ్ చేసినందున తీర్పు వచ్చే వరకు విచారణ వాయిదా వేయాలని కోరారు కేటీఆర్. కేటీఆర్ లేఖ ఆధారంగా ఏసీబీ నోటీసును సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. కేటీఆర్ ఇచ్చిన సమాధానంపై ఏసీబీ లీగల్ టీంతో చర్చలు జరుపుతుంది. విచారణకు సహకరించాలని హైకోర్టు చెప్పినందున కేటీఆర్ కు మరోసారి ఏసీబీ నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. మరోసారి ఆయన విచారణకు పిలవనున్నట్లు తెలుస్తుంది.
గారు వచ్చినారు, అడ్వకేట్ నేను కూడా ఉన్నాను. అరే ఒక మాజీ మంత్రి, తర్వాత ఇవాళ ఎమ్మెల్యే, చట్టసభలలో ఆయన తనతో పాటు ఒక అడ్వకేట్ని తీసుకొని అక్కడ అడ్వకేట్ అనేది ఆ హక్కు, advocate assistance right, fundamental right తీసుకొని వస్తే నువ్వు అడ్వకేట్ ఉన్నాడు కాబట్టి నేను లోపలికి రాని అంటే దీని వెనకాల ఉద్దేశాలు ఉన్నాయి తప్పనిసరిగా. ఇదేదో ఒక డ్రామా ప్రహసనం లాగా చేయాలనే ఉద్దేశమే తప్ప ఒక పద్ధతి ప్రకారం ఏమన్నా ఉంటే విచారణ చేయాలనే కోరిక ఏజెన్సీకి ఉన్నట్టుగా మాత్రం కనిపించట్లేదు. కాబట్టి ఏదైనా సరే మేము కోర్టుకి కోఆపరేట్ చేస్తాము. న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, న్యాయం పద్ధతి ప్రకారంగానే న్యాయాన్ని కోరుతాము, మాకు న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉంది. ఇది చాలా తప్పుడు కేసు. ఏ రకమైన నేరపూరిత చర్య లేకుంటేనే ఈ నేరాన్ని ఇవాళ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఈ రకంగా వేధించే కార్యక్రమంలో భాగంగానే ఇవాళ మమ్మల్ని ఏసీబీ ముందుకు రానియలేదనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు రానియలేదు? ఏసీబీ ఆఫీసులకు ఎందుకు రానియలేదు?
జై తెలంగాణ.